Welcome to TG24TV. నేను సుమలత. Varangal జిల్లా కేంద్రంలోని వెంకట్రామ జంక్షన్లో ఎంసిపిఐ కార్యాలయంను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంసిపిఐ పోలిట్ బ్యూరో సభ్యులు MarreddyVenkataReddy మొదటగా జెండా ఆవిష్కరణ చేసి కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది.
అనంతరం ఎంసిపిఐ కేంద్ర కమిటీ సభ్యులు సింగతి సాంబయ్య అధ్యక్షతన జరిగిన సభలో వెంకటరెడ్డి మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో అవినీతి, అక్రమాలు, మతోన్మాద చర్యలు అత్యంత వేగంగా పెరుగుతూ వస్తున్నాయన్నారు. అనంతరం ఎంసిపిఐ రాష్ట్ర కార్యదర్శి లింగంపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఓంకార్ సిద్ధాంతాలకు తూట్లు పొడుస్తూ ఎంసిపిఐయు పార్టీ పేరు చెప్పుకుంటూ ఓంకార్ ఆశయాలను విస్మరించడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత కిసాన్ ఫెడరేషన్ జాతీయ కార్యదర్శి మోర్తాల చందర్రావు, AICTU రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్, రాష్ట్ర అధ్యక్షుడు నరసయ్య, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తాటికొండ రవి, మాధం తిరుపతి, నాయకులు రాజేష్, శేఖర్, బాసిపాక రమేష్తో పాటు కార్మిక సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొలిట్ బ్యూరో మెంబర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కార్యదర్శి. ఈరోజు ఈ తెలంగాణ ఎంసిపిఐ రాష్ట్ర కమిటీ కార్యాలయాన్ని వెంకట్రామ సెంటర్లో, Varangal ప్రధాన కూడలి వెంకట్రామ సెంటర్లో కామ్రేడ్ సింగ సాంబయ్య గారి ఇంటి వద్ద ఏర్పాటు చేయడం అనేది, ప్రారంభించడం అనేది సంతోషకరమైనటువంటి విషయం. ఇప్పటి వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర, ముఖ్యంగా రైతు ఉద్యమం నేపథ్యం మన Varangal జిల్లాకి ప్రత్యేకించబడినటువంటి కామ్రేడ్ ఓంకార్ గారి వారసత్వంతో ఇక్కడ ఉన్నటువంటి ఎంసిపిఐ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయన బాటలోనే ఉద్యమాల్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. భారతదేశంలో ఇవాళ ముఖ్యంగా మత ఉన్మాదం అనేది తీవ్ర స్థాయిలో చోటు చేసుకుంటూ ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా మిలిటెంట్ ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి బాధ్యత ప్రతి కమ్యూనిస్ట్ పార్టీపై కూడా ఉంటుంది. ఆ బాధ్యతని ఎంసిపిఐ స్వీకరించి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ అనేకమైనటువంటి సమస్యలు, నిరుద్యోగ సమస్య కానివ్వండి, లేకపోతే మహిళల మీద అత్యాచారాల సమస్య కానివ్వండి, లేకపోతే రైతాంగ సమస్యలు కానివ్వండి, రైతుల ఆత్మహత్యల విషయం కానివ్వండి, రైతులు గిట్టుబాటు ధర లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా సమస్యలుంటే ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఒక్క మతాన్ని అడ్డం పెట్టుకుని ఈ పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని ఎంసిపిఐగా ఈ తెలంగాణలో ఆ యొక్క ఉద్యమ పునర్నిర్మాణానికి మేమంతా కూడా పాటుపడటం జరుగుతుంది అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. అట్లాగే నర్సంపేట ఉద్యమ వారసత్వాన్ని కూడా కొనికి పుచ్చుకొని ఈ యొక్క ఉద్యమాన్ని మరింత విస్తృతం చేయటమే కాకుండా ఇవాళ మరి ఓంకార్ గారి స్తూపం యొక్క దుస్థితిని చూసి మాకు చాలా విచారం కలుగుతా ఉన్నది. ఆ ఓంకార్ గారి యొక్క స్తూపాన్ని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ ఫలకాలన్నీ కూడా రాలిపోవటం చాలా అమరవీరునికి ఒక విధంగా పరాభవంగా మేము భావిస్తూ భవిష్యత్తులో వీటన్నింటినీ కూడా సరిచేయడానికి మేము పూనుకోవటమే కాకుండా ఈ విధమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి సమస్యలన్నింటి మీద కూడా, ప్రజా సమస్యల మీద, ముఖ్యంగా రైతాంగ సమస్యల మీద మేమంతా కూడా ఉద్యమం చేస్తాము అని ఎంసిపిఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏదైతే ప్రతిన బోనటం అనేది జరిగిందో దాన్ని పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంలో నేను తెలియజేయడం అనేది జరుగుతుంది.
Subscribe చేసుకోండి TG24. Subscribe TG24TV. Subscribe कीजिए TG24 TV और एंजॉय कीजिए।